పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
ఈ ఏటి పడవలో నీ గట్టు దారిలో నేయూరు నే పల్లెకేగువారో, తేలిపోయేదొకరు కాల నడిచెదోరు కలుసుకోవాలంటే కాని మాట, మాటలాడాలంటే చోటు సాగాలంటే ఊసులాడక తత్వముండవలదే. మనసులో ప్రేమలు మనసులోనే ఉండి అగ్ని అయి మండి చల్లారిపోవే. చీకటుల దాటి వెన్నెల చేరులోన ఎవరు ఏ మూల చేరునో ఎవరికెరుక. ఊహ ఒక చోట ఆ నిజమొక్క చోట ఉండిపోవును మోక్షంబునొదవబోదు.
ఈ ఏటి అందలి పడవలో ఈ గట్టుదారిలో ఏ ఊరుకు ఏ పల్లెకు వెళ్ళేవారో, పడవలో తేలి వెళ్ళేవారొకరైతే కాలినడకను వెళ్ళేవారు మరొకరు. ఆ ఇరువురు కలుసుకోవాలంటే జరిగే పని కాదు. మాటలు కొనసాగాలన్నా, ఆ ప్రదేశము నుండి వెళ్ళిపోవాలన్నా కాలక్షేపపు కబురులు లేని తత్వజ్ఞానము ఉండవద్దా? మనసులో ప్రేమలు మనసులోనే ఉండి అగ్ని అయి మండి చల్లబడిపోవా? చీకటులు దాటి వెన్నెల చేరే లోపల ఎవరు ఏ దిక్కును చేరుతారు?
ఎవరికి తెలియును? ఊహలు ఒక విషయమందుండగా నిజము మరొక విషయమందుండిపోవును. కావున మోక్షము కలుగబోదు.
అరవిరి మొగ్గలో గలుగునట్టి సుధా మధురంపు ప్రేమమై తరువులనెక్కి పాడునల తాత్విక గీతములందు సొక్కి బంభరమదె వచ్చే నీ జడత బాసిన నాడు గదా రసాత్మక స్ఫురణ నిజానురాగమతి పుప్పొడియై వెలిజిమ్ము తెమ్మెరల్.
సగము వికసించిన మొగ్గలో కలుగునట్టి తేనెవలే మధురమైన ప్రేమతో చెట్లనెక్కి తత్వగీతములు పాడుచు పరవశమై తుమ్మెద వచ్చినది. అదిగో జడత విడిచిన నాడే కదా పుష్పరస స్వరూప జ్ఞానము తన యొక్క అనురాగ బుద్ధితో పుప్పొడి అయి చల్లని వాయువులను వెలిజిమ్మును.
శైవులు నన్ను వైష్ణవుడండ్రు, వైష్ణవుల్ శైవుడందురు. నేను శైవుడనుకో వైష్ణవుడను నాకే బాగుగా తెలియదు. శైవ వైష్ణవ భేద సంగ్రహంబు శైవమేమిటికి వైష్ణవమేమిటికి పెద్ద మచ్చలు పడ్డ జీవనము పొంత చీకటి పోదు, చేసేది తోచదు. మతభేదాల కాలంబు వెడలిపోయే నే మనుష్యుండా నైతికమేను విడువ. నాకు నిందేమి స్తుతి ఏమి లోకమును ధరించుటే నా మతంబు గుర్తించు వరకు శూన్య దృక్కుల భేదాలు చూడబడును.
శివుని పూజించువారు నన్ను విష్ణు భక్తుడందురు, విష్ణు భక్తులు నన్ను శివభక్తుడని చెప్పుదురు. నేను శైవుడనా వైష్ణవుడనా? శైవ వైష్ణవ భేదమును గ్రహించుట నాకే బాగా తెలియదు. గొప్ప కళంకితమైన ఈ బ్రతుకుదెరువునందు శైవమెందుకు వైష్ణవమెందుకు? చీకటి పోదు, చేసేది తోచదు. మతముల మధ్య తేడాల కాలము గడచిపోయింది. నేను మానవుడను, నేను సత్ప్రవర్తనను విడువను. నాకు నింద ఏమిటి, స్తుతి ఏమిటి? లోకమును దాటుటే నా మతము. దీనిని గుర్తించు వరకు శూన్యమును చూసే దృక్కులలో భేదాలు చూడబడును.
అల విరోచనుడు శూన్యమునెప్పుడు వాదించే దానినెప్పుడు దృంచే ప్రాణవాది ప్రాణవాదులనెప్పుడు పడద్రోసెనల మనోవాదులు వారి సంవాదమందు విజ్ఞానవాదుల విధిని బౌద్ధులు వారి నోడించినారు పేరోలగముల అణువాదులనగ మధ్యమవాదులను బట్టి తర్కించినారు విద్యా ప్రసక్తి న్యాయ వైశేషికాది నానా ప్రకర మత మతాంతర దివ్య ధర్మ ప్రచారమెప్పుడెవ్వారలే రీతి నెసక మెసగ చేసిరో వారి చరితలు చెప్పలేము.
ప్రసిద్ధుడైన విరోచనుడను నాస్తికుడు శూన్యమే సృష్టికి కారణమని వాదించగా ప్రాణవాది దానిని ఎల్లప్పుడూ ఖండించి ప్రాణమే సృష్టికి మూలమన్నాడు. మనస్సే సర్వస్వమను మనోవాదులు వారి వాదములతో ప్రాణవాదులను ఓడించినారు. అదేవిధంగా విజ్ఞానవాదులు అయిన బౌద్ధులు పైవారిని రాజసభలలో ఓడించినారు. పరమాణువులు జగత్కారణములనియు నిత్యములనియు చెప్పెడు అణువాదులు మధ్యమవాదులను పట్టి విద్యా ప్రసక్తితో తర్కించినారు. న్యాయము, వైశేషికము మొదలైన అనేక విధములైన మతములలో చెప్పబడిన ఈ లోకమునకు అతీతమైన ధర్మ ప్రచారము ఎప్పుడు ఎవరు ఏ విధముగా మిక్కిలి విజృంభింపజేసినారో వారి చరిత్రలు చెప్పలేము.
గౌరవమారగా విషయగాథల వైదుషులందు కొంగు బంగారముగా నటించి గుణకర్మలడించి నిషిద్ధ జీవనాకారముదాల్చి క్రమ్మరనొకానొక ప్రేమ తరంగ విప్లవోద్వారిధియందు బోర్లపడి వాగెడు భక్తుడితండు నెచ్చెలీ.
ఓ నెచ్చెలి, చాలా గౌరవంతో లక్ష్య సంబంధమైన కథలయందు పాండిత్యములయందు కొంగున ఉన్న బంగారమనునట్లు నటించి మంచి గుణములను మరియు చేయవలసిన కర్మలను విడిచి నిషేధింపబడిన జీవిత విధానములను అవలంబించి మరల ఒకానొకచో ప్రేమ తరంగములతో క్షోభపెట్టు గొప్ప సముద్రమునందు బోర్లపడి వాగెడు భక్తుడితడు.